హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ చాలా బిజీ బిజీగా అయితే మన ఆడవాళ్ళందరూ ఉన్నారు. అమ్మవారి నవరాత్రుల్లో పూజలతోటి, గుడి దర్శనాలతోటి, అమ్మవారి దర్శనాలతోటి, అలంకరణలో రోజుకొక అలంకరణలో అమ్మవారు చక్కగా పూజలు అందుకుంటూ ఉన్నారు. గుడిలో కానీ, మండపాల్లో కానీ, ఇంట్లో కానీ చాలా చక్కగా అయితే పూజలు అందుకుంటూ ఉన్నారు. నేను మన సొంత ఇంటికైతే వచ్చాను. తర్వాత ఇది పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి ఇలా అయితే నేను రెడీ అయి ఉన్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మూవీ OG మూవీ గురించి చాలా ఫ్యాన్స్ అయితే చాలా హోప్స్ పెట్టుకొని చాలామంది చాలా ఎక్సైట్మెంట్తో వెయిట్ చేస్తున్నారు కదా. అలాగే నేను కూడా ఇలా అయితే రెడీ అయిపోయాను. ఫస్ట్ డే చూడడానికి, మూవీ చూడడానికి చాలా ఎక్స్పెక్టేషన్తో అయితే వెళ్తున్నాను. చాలా హ్యాపీగా అయితే వెళ్తున్నాను మూవీ చూడడానికి. చూడండి, నా బాబు నేనైతే వెళ్తున్నాము. నా బాబు అయితే పవన్ కళ్యాణ్ టీ షర్ట్ అయితే వేర్ చేశాడు. నేనైతే ఇలా బ్యాండ్ అయితే వేసుకున్నాను. థియేటర్కి కూడా వచ్చానండి. ఇది ఈ థియేటర్లో అయితే చాలా మెమరీస్ ఉన్నాయి. నా చాలా చిన్న పాప అప్పటి నుంచి చాలా మెమరీస్ ఉన్నాయి అమ్మతోటి. ఈ థియేటర్కి అయితే వచ్చేసాము మూవీకి. చూడండి, పవన్ కళ్యాణ్ గారి లుక్స్ అయితే చాలా బాగున్నాయి. లుక్స్కి తగ్గట్టుగానే మ్యూజిక్ అయితే అద్దరిపోయింది. చాలా స్టైలిష్గా అయితే ఉన్నారు మూవీలో. ఆ స్టైల్కి తగ్గట్టే మ్యూజిక్ అయితే చాలా చాలా బాగుంది. టోటల్గా మూవీ అయితే బాగుంది.
కళ్యాణ్ గారి స్టైల్ నేను కూడా ట్రై చేశాను మీలాగా, చూడండి. తర్వాత ఇది మా బాబు నేను క్రోమాకైతే వచ్చాము ల్యాప్టాప్ తీసుకోవడానికి. పాతది ఉంది, అది కొంచెం రిపేర్లో ఉంటే తనకి ఎమర్జెన్సీ వర్క్కి కావాలి కాబట్టి చూసుకోవడానికైతే వచ్చాము. చూడండి, చూస్తున్నాడు అన్నీ ఏది బెస్ట్ అని చెప్పేసి చూసుకుంటున్నాడు. ఆ రోజైతే చూసుకున్న తర్వాత ఇది అరోమా రెస్టారెంట్ అంట. తను ఇంతకు ముందు వెళ్ళాడు మా బాబు, అందుకోసం ఒకసారి ఇక్కడ టేస్ట్ చేద్దామని చెప్పేసి ఈ హోటల్కి అయితే వచ్చి పార్సిల్ అయితే తీసుకున్నాము తినడానికి. తర్వాత చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది ఆ రోజైతే. కొంచెం వెయిట్ చేసి పార్సిల్ అయితే తీసుకొని చాలా, ఇదిగోండి అరోమా హోటల్ అంట. నాకైతే పెద్దగా ఏం నచ్చలేదు. తిన్నాము, ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత పార్సిల్ అయితే తీసుకున్న తర్వాత తిన్నాము. పెద్దగా నాకేం అనిపించలేదు. చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే చాలా పెద్ద వర్షం వచ్చింది కాబట్టి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్ని నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. కొంచెం లేట్ అయిపోతుంది వీడియోస్ అనేది, ఏమనుకోకండి. నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్, నాకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళందరూ సారీ అండి మీ అందరికీ. తర్వాత మంచి ల్యాప్టాప్ అయితే తీసుకున్నాము. అది నా చేత్తో నా బాబు ఓపెన్ చేయించాడు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. తన వర్క్ గురించి రెగ్యులర్గా తనకి ఈ అలవాటు చేసుకోవడానికి అని మంచి ల్యాప్టాప్ అయితే తీసుకున్నాడు. చూడండి, మేము అడిగిన ల్యాప్టాప్ అనేది వాళ్ళు తెప్పించడానికి 2-3 రోజులైతే పట్టింది. తర్వాత వెంటనే ఇంకా వచ్చిన తర్వాత ఇలా మాకు కాల్ చేశారు. వెంటనే మేము వెళ్ళి సెలెక్ట్ చేసుకొని తీసేసుకున్నాము. తను ఎలా ఆన్ చేయాలి నాతో అయితే ఓపెన్ చేస్తున్నారు షాప్ అతను. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా, నా బాబు నా చేతుల మీద ఇలా ఓపెన్ చేయించడం. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.